నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ గురించి ఒక కొత్త అప్డేట్ తెరవడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏంటి అప్డేట్ అంటే కనుక ఆగస్ట్ నెలలో ఎవరికైతే కనుక పింఛన్ రద్దు చేస్తున్నామని చెప్పేసి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది కదా, వాటి గురించి ఒకసారి అప్డేట్ తెరవడం జరిగింది. అలాగనే రీవెరిఫికేషన్ పోని వాళ్ళు ఉన్నారు, అటు వాళ్ళ గురించి కూడా ఒకసారి కొత్త అప్డేట్ తెరవడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఓకేనా. వివరాలకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అంటే, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఒక లైక్ చేయండి, ఓకేనా. అయితే టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులు వచ్చేసి టోటల్గా ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది ఉన్నారు, ఓకేనా. అయితే ఈ రీవెరిఫికేషన్ అనేది మనకు జనవరిలో స్టార్ట్ చేయింది. అంటే ఇప్పుడు సెప్టెంబర్ నెల దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది నెలలు ఈ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. అయితే కనుక ఈ ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల మందిలో ఐదు లక్షల మందికి వెరిఫికేషన్ అయితే జరిగింది. ఐదు లక్షల మందికి మిగిలిపోయిన వారు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది ఉన్నారు. అయితే కనుక ఈ ఐదు లక్షల మందిలో లక్ష ముప్పై ఎనిమిది వేల మందికి పింఛన్లు రద్దు చేస్తున్నామని చెప్పేసి ఆగస్టు నెలలో నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఆగస్టు నెలలో నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ గవర్నమెంట్ వీళ్ళకు పింఛన్లు అయితే రద్దు చేయలేదు. ఎందుకు రద్దు చేయలేదంటే కనుక తొందరగా వీళ్ళకు పింఛన్ రద్దు చేస్తే బాగుండదు, ఎవరైతే ఇందులో లక్ష ముప్పై ఎనిమిది వేల మందిలో ఎవరైనా అర్హత కలిగి ఉంటే కనుక అప్పీల్ చేసుకోండి, మళ్ళీ మీకు పింఛన్ అనేది కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆగస్టు నెల ఇరవై తొమ్మిది ముప్పై తారీఖున చాలామంది అప్పీల్ చేసుకున్నారు. టోటల్గా లక్ష ముప్పై ఎనిమిది వేల మంది అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకునే వారికి గతంలో ఏదైతే లబ్ధి పొందుతున్నారో అంతే మొత్తం ఇవ్వడం జరిగింది. పదహైదు వేలు తీసుకుంటే పదహైదు వేలు, ఆరు వేలు తీసుకుంటే ఆరు వేలు, పదివేలు ఉంటే పదివేలు, అటు టోటల్గా ఎవరికి కానీ పింఛన్లు అనేది రద్దు చేయలేదు. కానీ సెప్టెంబర్ నెలలో మళ్ళీ తిరిగి ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల మంది ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వీరికి అందరికీ తిరిగి మళ్ళీ నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మళ్ళీ వీళ్ళు వెరిఫికేషన్ పోయి రావాలి. మళ్ళీ నోటీస్ ఇచ్చినప్పుడు పలానా హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వైద్య పరీక్షలు చేయించుకోవాలి. వైద్య పరీక్షలు చేయించుకున్నప్పుడు అప్పుడు నలభై శాతం కంటే ఎక్కువ ఉంటేనే కన్నా వీళ్ళు అర్హత కలిగి ఉన్నట్టు. అప్పుడు గవర్నమెంట్ అనేది నిర్ణయం తీసుకుంటుంది కొనసాగించాలా లేదా అనేది. అప్పుడు కాబట్టి మనకి ఈ సెప్టెంబర్ నెలలో ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల మందికి నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ తిరిగి వైద్య పరీక్షలు పోయి రావాలి. పోయి ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఒకవేళ పర్సంటేజ్ పెరిగితేనే కన్నా కొనసాగిస్తారు, లేదంటే తీసేయడం జరుగుతుంది. లేదంటే ఇందులో ఇంకోటి ఉంది, ఒకవేళ పింఛన్కు అర్హత దివ్యాంగుల పింఛన్ కేటగిరీకి అర్హత లేకపోతేనే కన్నా ఒకవేళ అరవై సంవత్సరాల పింఛనుకు, ప్రస్తుతం ఇప్పుడు అరవై సంవత్సరాల పింఛను కొనసాగుతుంది కాబట్టి యాభై సంవత్సరాలు కాదండి అరవై సంవత్సరాలు, ఒకవేళ అరవై సంవత్సరాలకు పింఛను అర్హత కలిగి ఉంటేనే కన్నా అరవై సంవత్సరాల పింఛను మారుస్తారు. లేదు ఒంటరి మహిళ అంటే ఒంటరి మహిళ, లేదంటే వితంతు ఉంటే వితంతు, అట్లా ఏ విధంగా ఏ కేటగిరీ అయినా అవకాశం ఉంటే ఆ విధంగా మార్చడం జరుగుతుంది ఫైనల్గా.
ఓకేనా? ఇది రీవెరిఫికేషన్లో ఎవరైతే పింఛన్లు రద్దు చేస్తున్నామని చెప్పేసి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది కదా, అటువంటి వారు ఎంపీడీఓ లాగిన్లో కానివ్వండి, మున్సిపల్ కమిషన్ లాగిన్లో అప్లై అప్పీల్ చేసుకుని ఉంటారు. అటువంటి వారికి అందరికీ సెప్టెంబర్ నెలలో నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళు వెరిఫికేషన్ పోయి రావాలి. ఇది ఉన్నటువంటి అప్డేటు. మిగిలిపోయిన వారు ఉన్నారు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది. అసలు వీళ్ళు వెరిఫికేషనే పోలేదు. ఈ ఐదు లక్షల పింఛన్లు గాను మిగిలిపోయిన వారు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది ఉంటారు. అయితే ఈ రీవెరిఫికేషన్ అనేది కొద్ది రోజులు నిలుపుదల చేయడం జరిగింది. ఎందుకంటే కనుక ఈ లక్ష ముప్పై ఎనిమిది వేల మంది వెరిఫికేషన్ పూర్తయ్యేంత వరకు వీళ్ళకు వెరిఫికేషన్ అనేది జరపరు. అర్థమైందా? ఇది ఉన్నటువంటి అప్డేటు. ఇంకోటి, పింఛన్ అనేది ఈ నెల తీసుకోకపోతే కనుక రేపు నెల తీసుకోవచ్చు. రేపు నెల తీసుకోకపోతే కనుక మూడు నెలలు కలిపి ఒకటిసారి తీసుకోవచ్చు. లేదు మూడు నెలలు తీసుకోలేదంటే కనుక మీ పింఛన్లు రద్దు రద్దు చేస్తారు. అయితే కనుక మీకు ఒకవేళ మీకు పింఛను మళ్ళీ కొనసాగించాలంటే కనుక మీరు ఎంపీడీఓ లాగిన్లోకి వెళ్ళి మీరు మళ్ళీ అప్పీల్ చేసుకోవాలి. మేము పింఛను మర్చిపోయామని చెప్పేసి మళ్ళీ మీరు అప్లై చేసుకుంటే వస్తుంది. కాకపోతే ఇప్పుడు వెల్ఫేర్ లాగిన్లోకి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఇంకోటి ఉంది, మీరు వెల్ఫేర్ లాగిన్లోకి వెళ్ళి అప్పీల్ అప్లై చేసుకున్న తర్వాత ఆ మూడు నెలలు రాదు. మళ్ళీ తిరిగి నాలుగో నెల మీరు అప్లై అప్లై చేసుకుంటారు కదా, ఆ నెల మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? మీకు మూడు నెలలు అనేది రాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నాలుగు నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారు, పన్నెండు వేల రూపాయలు రాదు. స్టార్టింగ్లో ఏదైతే మీరు అప్లై చేసుకున్నారో మళ్ళీ తిరిగి అప్లై చేసుకుంటారు కదా, ఆ నెల మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకోటి, పింఛను ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మార్చుకోవాలంటే నేను అదే డిస్టిక్ అయితే కనుక వెల్ఫేర్ లాగిన్లో చేయొచ్చు. లేదు వేరే డిస్టిక్ అంటే కనుక తిరిగి మళ్ళీ ఎంపీడీఓ లాగిన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ అప్రూవల్ అయిన తర్వాతనే మారడం జరుగుతుంది, లేకుంటే మారదు. ఓకేనా? పింఛను మీ డిస్టిక్ కాకుండా వేరే డిస్టిక్ వెళ్ళాలంటే కనుక వెల్ఫేర్ లాగిన్లో నుంచి ఎంపీడీఓ లాగిన్లోకి వెళ్తుంది. ఎంపీడీఓ లాగిన్లో అప్రూవల్ అయిన తర్వాతనే పింఛన్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది, లేకుంటే ట్రాన్స్ఫర్ కాదు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకోటి, స్పౌస్ పింఛన్లు మీరు అప్లై చేసుకోవాలంటే కనుక భర్త పింఛన్ తీసుకుంటే ఒకవేళ భర్త చనిపోతే కనుక భర్త నుంచి భార్యకి ఇవ్వడానికి స్పౌస్ కేటగిరీ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అటువంటి వారు అప్లై చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. అది కూడా పదో తారీఖు లోపే అప్లై చేసుకోవాలి. మీరు ప్రతి నెల పదో తారీఖు లోపు అప్లై చేసుకుంటే నెక్స్ట్ నెల రావడం జరుగుతుంది. లేదు పదో దాటిందంటే మళ్ళీ నెక్స్ట్ నెల అవకాశం అయితే ఉంటుంది. ఇది పింఛన్ల గురించి ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.